హలో అందరికీ, welcome back to home style cakes and blogs. ఇప్పుడు మీకు నేను టూ టైప్స్ ఆఫ్ కేక్స్ చూపిస్తున్నా, pineapple plus strawberry flavour అనమాట. ఇవి రెండు హాఫ్ హాఫ్ కేజీ కేక్సే. నేను ఇందులోనే రౌండ్లోనే హార్ట్ షేప్ ఎలా రెడీ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను ఇదే వీడియోలో. నేను ఈ కేక్ స్పాంజెస్ అనేటివి ఎలా రెడీ చేసుకోవాలో నేను ఆల్రెడీ మన ఫుల్ వీడియోస్లో వీడియోస్ అనేది పెట్టాను. ఎగ్లెస్ కేక్స్ పెట్టాను, అలాగే ప్రీమిక్స్ కూడా పెట్టాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ని చూడండి. నేను ఇంతకు ముందుకు వీడియోస్లలో వన్ కేజీ కేక్కి, హాఫ్ కేజీ కేక్కి ఎంత ప్రీమిక్స్ లాగా వాడాలి అవన్నీ నేను చెప్పాను. కాకపోతే ఇప్పుడు మామూలుగా చెప్తూ నోరుతో చెప్తూ ఉంటాను, మీకు ఇక్కడ వీడియోలో అయితే ఏం చూపించట్లేదు అనమాట. నేను నేను హాఫ్ కేజీ కేక్కి కేక్ అయితే నేను చేసుకునే home made premix one fifty grams అయితే యూస్ చేస్తానన్నమాట. One fifty grams premix use చేసి అలాగే అందులో కొంచెం ఆయిల్ అలాగే వాటర్ వేసుకొని కలిపేసుకుంటానమాట. ఆల్రెడీ నేను మిల్క్ పౌడర్ అనేది యూస్ చేశానన్నమాట ప్రీమిక్స్ చేసుకునేటప్పుడు. అలా అని చెప్పేసి నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకొని వాటర్తో కలిపేసుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటాను. ఒక టే టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ అయితే వేసేసుకొని నేను స్పాంజ్ అయితే రెడీ చేసుకుంటాను అనమాట. ఈ వీడియోస్ అన్ని నేను ఆల్రెడీ క్లియర్గా మీకు వీడియోస్ పెట్టాను, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇక్కడ నేను చేసుకుంటుంది హాఫ్ కేజీ కేక్ కదా. ఫస్ట్ నేను కేక్ స్పాంజ్ అనేది తీసుకున్నాను అనమాట. కేక్ స్పాంజ్ తీసేసుకొని వాటర్తో సోక్ అయితే చేసుకున్నాను, షుగర్ సిరప్తో సోక్ అయితే చేసుకున్నాను అనమాట. విప్పింగ్ క్రీమ్లో నేను ఇక్కడ క్రషెస్ వాడట్లేదు, ఎందుకంటే కస్టమర్ నాకు కొంచెం పులుపు అనేది వస్తుందండి, క్రషెస్ డైరెక్ట్ మీరు స్పాంజ్ మీద వేస్తే నాకు అలా వద్దు, నాకు విప్పింగ్ క్రీమ్లో కలిపేయండి అని చెప్పేసి అన్నారనమాట. నాకు రెగ్యులర్ కస్టమర్ ఈ ఆర్డర్స్ ఇచ్చినవి, అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే క్రషెస్ అనేది నేను డైరెక్ట్గా యూస్ చేయకుండా విప్పింగ్ క్రీమ్లోనే కొంచెం ఎక్కువ మోతాదులోనే యూస్ చేశానన్నమాట. అంటే మనకి డైరెక్ట్ నోటికి ఫ్లేవర్ అనేది తెలియకపోయినా విప్పింగ్ క్రీమ్ నుంచి తెలుస్తుంది కదా, అలా అని చెప్పేసి అలా చేశానన్నమాట. నేను ఇక్కడ త్రీ స్టెప్స్ లాగా కట్ చేసుకున్నాను. మీకు ప్రతిదీ ఇక్కడ స్టెప్ బై స్టెప్ మీకు తెలిసిందే. ఫస్ట్ స్టెప్ మనం ఎలా అయితే స్టార్ట్ చేస్తామో, ఫస్ట్ స్పాంజ్, తర్వాత వాటర్ షుగర్ సిరప్తో సోకింగ్, తర్వాత విప్పింగ్ క్రీమ్, తర్వాత క్రషెస్ మనం ఏమైనా వేసుకోవాలనుకుంటే అవి వేసేసుకున్నాక మళ్ళీ కేక్ స్పాంజ్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలాగ త్రీ టైప్స్ ఆఫ్ నేను చేసుకున్నాను. తర్వాత కొంచెం విప్పింగ్ క్రీమ్ అనేది తీసేసుకొని నేను మొత్తం క్రమ్ కోట్కి అయితే చేసుకుంటున్నాను అనమాట. మీరు ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూస్తున్నంత విప్పింగ్ క్రీమ్ అయితే యూస్ కాదనమాట. మొత్తం మనం క్రమ్ కోట్ చేసేటప్పుడు డైరెక్ట్ తీసేస్తూనే ఉంటాం అనమాట ఈక్వల్గా వచ్చేంత వరకు. నెక్స్ట్ మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక మనకు కస్టమర్ ఏ థీమ్ కేక్ ఇస్తే ఆ కలర్ కలిపిన విప్పింగ్ క్రీమ్ వేసుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ ప్లెయిన్ వైటే ఉంది కాబట్టి నేను white direct white colour whipping cream apply చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ చూసినంత విప్పింగ్ క్రీమ్ అయితే మనకు యూస్ కాదనమాట. మనము స్క్రాపర్తో ర్యాప్ చేసినంత సేపు మనకు అంటే మనం ఈక్వల్గా అంటూ ఉంటాం కదా, అప్పుడు మనం అంతా పక్కకి తీసేస్తూనే ఉంటాం అనమాట. పెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా పెట్టుకుంటాం అంతే, ఎందుకంటే ఎక్కువగా మనకి బయటికి స్పాంజ్ కనపడకుండా అలాగ పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట.
మీరు వీడియోలో చూసినంత ఈజీగా అయితే కేక్ ఫినిషింగ్ అయితే రాదనమాట. ఒక్కోసారి చాలా తొందరగా వస్తుంది కేక్ ఫినిషింగ్ అనేది, ఒక్కోసారి చాలా సతాయిస్తుంది నిజానికి చెప్పాలంటే. కొంచెం ఓపికగా మనము ఫినిషింగ్ అనేది నీట్గా చేసుకోవాలన్నమాట. మన స్పాచులర్ ఉంటుంది కదా, దాన్ని మాత్రం మనము తడి క్లాత్తో క్లీన్ చేస్తూ ఉంటే మనకు ఫినిషింగ్ అనేది కొంచెం తొందరగా ఈజీగా వస్తుందన్నమాట. నేను ఇక్కడ నాకు కస్టమర్ ఇచ్చిన ఇమేజ్ మీద ఇలాగా లైన్స్ అయితే ఉన్నాయన్నమాట, రౌండ్స్. అందుకని చెప్పేసి ఆ స్క్రాపర్తో నేను అలా రౌండ్స్ చేసేసాను. తర్వాత ఇక్కడ నేను జెల్ కలర్ యూస్ చేశాను, న్యూట్రల్ జెల్ యూస్ చేస్తున్నాను. న్యూట్రల్ జెల్ కూడా నేను ఎలా రెడీ చేసుకోవాలో ఆల్రెడీ ఒక వీడియో చేశాను, హోమ్ మేడ్ న్యూట్రల్ జెల్ ఎలా యూస్ చేసుకోవాలో. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. నేను ఇక్కడ న్యూట్రల్ జెల్లో పింక్ కలర్ టూ డ్రాప్స్ వేసేసి white colour white colour gel ఉంటుంది కదా, అదొక టూ డ్రాప్స్ అయితే వేసాను అనమాట. మనకి ఇలాగా మ్యాట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. డైరెక్ట్ పింక్ వేస్తే ఏంటంటే కొంచెం షైనీ షైనింగ్ అలా ఉంటుంది కదా. ఇలా మనకు మ్యాట్ లుక్ రావాలి అంటే ఒక మనం ఏ కలర్ అయినా వేసుకొని, బ్లూ కలర్, బ్లాక్ కలర్ ఏది వేసుకున్నా సరే అందులో ఒక two drops white colour white colour gel వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఇలాగా మ్యాట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది లుక్. వీడియోలో కన్నా బయట లుక్ చాలా బాగుంది కేక్ది. తర్వాత నేను నోజల్ తీసుకొని రోసెస్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. నాకు కస్టమర్ ఇచ్చిన ఇమేజ్ మీద పెద్దగా డిజైన్ అయితే ఏం లేదు, ఇంతే ఉందన్నమాట. న్యూట్రల్ జెల్తో ఇలా వచ్చేసి ఫ్లవర్స్ అయితే ఉందన్నమాట. తర్వాత నేను గోల్డ్ బాల్స్తో అయితే నేను డెకరేషన్ చేస్తున్నా. మధ్యలో హిరణ్య వచ్చింది. మీకు తెలిసిందే హిరణ్యకి కేక్స్ చేయడం అన్న నాకు హెల్ప్ చేయడం అని తనకు చాలా ఇష్టం. తను కూడా గోల్డ్ గోల్డ్ బాల్స్ అయితే వేస్తుందన్నమాట. చూసారా, కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. నేను తర్వాత కొంచెం విప్పింగ్ క్రీమ్తో కింద అడ్జస్ట్ మాత్రం చేసే వేసేస్తున్నాను అనమాట. కేక్ ప్రైజెస్ ఎలా తీసుకుంటారు ఎలా అని చెప్పేసి కస్టమర్స్ సారీ కామెంట్స్లలో అడుగుతున్నారు కదా. నేను వచ్చేసి ఫర్ కేజీ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటాను. ఒక కొంచెం ఒకవేళ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చేసే దగ్గర ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సిక్స్టీ గ్రామ్స్ ఎక్కువైనా నేను ఎక్కువ అమౌంట్ తీసుకోను. ఒక్కోసారి హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి నేను అమౌంట్ అయితే ఎక్కువ ఎక్స్ట్రా అయితే ఏం తీసుకోను. pineapple, strawberry, బటర్ స్కాచ్ మాత్రం సిక్స్ హండ్రెడ్ లాగా సేల్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను ఇంకొక మీకు ఇంకొక స్పాంజ్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నేను ఫ్రీ ప్రీమిక్స్ కలుపుకునేటప్పుడే అందులో two drops of red colour gel colour use చేశాను అనమాట. కొంచెం నాకు హార్ట్ షేప్ అన్నారు కదా, లుక్ బాగుంటుందని చెప్పేసి స్పాంజ్ కూడా అదేలాగా ట్రా చేయమని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి నేను రెడ్ కలర్లో చేశాను అనమాట స్పాంజ్ అనేది. ఇక్కడ సేమ్ స్టెప్ బై స్టెప్ మీకు తెలిసిందే. ఫస్ట్ స్పాంజ్ పెట్టుకోవాలి, షుగర్ సిరప్ అప్లై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్లో మాత్రం స్ట్రాబెర్రీ ఫ్లేవర్ యూస్ చేశాను అనమాట. నేను డైరెక్ట్ విప్పింగ్ క్రీమ్ వేయ వేయట్లేదని చెప్పాను కదా, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అనేది యూస్ చేశాను అనమాట. ఇక్కడ నేను వచ్చి నేను వాడిన టిన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ టిన్ అనమాట, రౌండ్ టిన్. ఫస్ట్ మీకు చూపించిన కేక్ టిన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. నాకు ఇది కొంచెం హార్ట్ షేప్ రావాలంటే కొంచెం రౌండ్ షేప్ పెద్దగా ఉండాలని చెప్పేసి నేను సెవెన్ ఇంచ్లో అయితే బేక్ చేశాను అనమాట. నేను ఈ స్పాంజ్ లేయర్ని కూడా త్రీ టైప్స్ త్రీ లేయర్స్ లాగా అయితే కట్ చేశాను.
కొంతమంది మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్లో అడుగుతున్నారు ఏంటంటే, అక్క ఆర్డర్స్ ఎలా వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి. మీరు నాకు తెలిసి వీడియో కంప్లీట్గా చూడట్లేదేమో, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఆర్డర్స్ రావాలంటే కొద్దో గొప్ప పబ్లిసిటీ అయితే ఉండాలన్నమాట. స్టార్టింగ్ చేసే వాళ్ళకి కొంచెం మనకు పబ్లిక్ అలవాటు అయ్యారు, మనకు తెలుస్తూ అంటే మన పలానా దగ్గర ఉన్నాము, మనం హోమ్ బేకరీ నడిపిస్తున్నామని తెలిస్తే ఆటోమేటిక్గా మన టేస్ట్, మన క్వాలిటీ అన్నీ బాగుంటే వాళ్ళే వచ్చి మనకు ఆర్డర్స్ ఇస్తారనమాట. కొంచెం పబ్లిసిటీ కావాలి. ఎంత పెద్ద పెద్ద కంపెనీస్ అయినా కొత్త ప్రోడక్ట్ రిలీజ్ చేస్తే ఖచ్చితంగా పబ్లిసిటీ ఎలా చేస్తారో, మనం హోమ్ బేకర్స్ కదా, మనం ఇంట్లో ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకి ఏం తెలుసు. కాబట్టి మనం కొంచెం పబ్లిసిటీ చేసుకోవాలన్నమాట. స్కూల్స్లో కానీ పక్కనున్న నేబర్స్కి కానీ వాళ్ళకి కొంచెం చెప్తూ ఉంటే మనకి ఏదో ఒక విధంగా ఆర్డర్స్ రావడం స్టార్ట్ అవుతాయి. రా పెట్టంగానే రావాలని ఏం లేదు, కానీ వస్తాయన్నమాట ఆర్డర్స్. ప్రైజెస్ ఎలా తీసుకోవాలి కేక్స్వి అని అని కూడా అడుగుతున్నారు. ప్రైజెస్ వచ్చేసి మన పక్కన నే నియర్ బై మన పక్కన బేకరీలలో కానీ వాటి కాస్ట్ని బట్టి తీసుకోవాలి. మిక్స్ మ్యాక్సిమం సిక్స్ హండ్రెడ్కి కేజీ అయితే తక్కువ తీసుకోకూడదు అనమాట. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిస్తాము. మనం విప్పింగ్ క్రీము కొంచెం ఎక్కువనే పడుతుంది కాస్ట్, మన కేక్ ప్లేట్స్, బాక్సెస్ ఇవన్నీ చాలా పడతాయి కాస్ట్. కాబట్టి సిక్స్ హండ్రెడ్కి తక్కువ అయితే తీసుకోవద్దు. నేను ఇక్కడ రౌండ్ షేప్ కేక్ని హార్ట్ షేప్ లాగా చేస్తున్నాను అనమాట. నా దగ్గర హార్ట్ షేప్ టిన్స్ ఉన్నాయి, అయినా సరే అలా కన్నా ఇలా షేప్ బాగా వస్తుందని చెప్పేసి రౌండ్ టిన్లోనే బేక్ చేశాను అనమాట స్పాంజ్ అనేది. ఇలా టూ పీసెస్ లాగా కట్ చేసేసి పైన రౌండ్ సర్కిల్ ఉంది కదా, అక్కడైతే అటాచ్ చేయాలన్నమాట. ఇంకొంతమంది కామెంట్స్లో ఏమడుగుతున్నారు, అక్క మీరు ఎక్కడ నేర్చుకున్నారని. నేను ఎక్కడ నేర్చుకోలేదు, మీకు ఆల్రెడీ మీకు తెలిసిందే, నేను యూట్యూబ్ నుంచి చూసే నేర్చుకున్నానని. మా మన వీడియోలలో నాలుగైదు వీడియోలలో నేను ఇదే విషయం మీతో షేర్ కూడా చేసుకున్నాను కదా. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, నాకు ఆర్డర్స్ కూడా వస్తున్నాయి, అదంతా మీకు మీకు తెలిసిందే. నేను చాలా వరకు వీడియోస్ కూడా అప్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే కొంచెం వర్క్ అనేది ఇది ఒకటే కాకుండా నేను వేరే బిజినెస్ కూడా ఉందన్నమాట, కొంచెం అది కూడా చూసుకోవాలి కాబట్టి కొంచెం నాకు వీడియోస్ పెట్టడము డిలే అవుతుంది. ఇంకొకటి అంటే వీడియోస్ తీయడం కూడా కష్టమే అవుతుంది నిజం చెప్పాలంటే. నాకు కిచెన్ చాలా చిన్నగా అయిపోయి స్టాండ్కి ప్లేస్ లేక కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా అలా అని చెప్పేసి కొంచెం వీడియోస్ ఎక్కువగా అప్లోడ్ చేయట్లేదు నేను. ఇంకో ఇంకొకటి ఏంటంటే మనం ఫస్ట్ బిహెచ్ఎల్ లింగంపల్లిలో ఉండేదాన్ని కదా, ఇప్పుడు అడ్రస్ చేంజ్ అయింది, కొంచెం అది కూడా డిస్టర్బెన్స్ అయిందనమాట. మనము రాగానే మనకు అన్నీ సెట్ కావు కదా, అలా అది కూడా కొంచెం ఇబ్బంది అయిందనమాట.
నేనైతే ఫస్ట్ మన హోమ్ స్టైల్ కేక్స్ హోమ్ మేడ్లో అయితే ఓన్లీ కేక్స్ అని అనుకున్నాను. తర్వాత చాక్లెట్స్, పేస్ట్రీస్, బ్రౌనీస్ ఇవన్నీ ఒకటొకటి ఏంటంటే మన కస్టమర్ అడిగేదాన్ని బట్టి మనం నేర్చుకొని వాళ్ళకి సేల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ హార్ట్ షేప్ కేక్ని క్రమ్ కోట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్ తర్వాత. మళ్ళీ తర్వాత వైట్ క్రీమ్ అనేది అప్లై చేస్తున్నాను. మనకు ఒక్క స్పే స్పాంజ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయ్యి స్టెప్ బై స్టెప్ మనం కేక్ ఒక్కటి రెడీ చేసుకోవడం ఎలా అని ఒక్కటి వస్తే మనకి ఆటోమేటిక్గా ప్రతి కేక్కి అదే ప్రాసెస్ అనేది ఉంటుంది. ఫ్లేవర్స్ ఒక్కటి చేంజ్ అవుతూ ఉంటాయి, మన కస్టమర్ అడిగే డిజైన్, ఫ్లేవర్స్ అవి రెండే చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
మనము బాగా గాబర పడిపోయి ఏంటి, ఎలా, ఇదెట్లా, అదెట్లా అని పది ఒకటికి పది వీడియోలు చూసినా కూడా మనకి తొందరగా అర్థం కాదు. నా ఎక్స్పీరియన్స్తోనే నేను చెప్తున్నాను అనమాట. నేను చాలా వీడియోస్ చూశాను కేక్స్ నేర్చుకునేటప్పుడు. మన తెలుగులోనే కాదు, హిందీలో, మలయాళంలో, తమిళ్లో చాలా వీడియోస్ అయితే చూశానన్నమాట. చూశాక అర్థమైంది ఏంటంటే నేను సౌండ్ లేకుండా చూస్తాను. ఇప ఇకపై మన వీడియోస్ కూడా మ్యాక్సిమం సౌండ్ లేకుండానే పెడదామని నేను అనుకుంటున్నాను. అంటే వాయిస్ లేకుండా డైరెక్ట్ మ్యూజిక్ ప్లస్ మనం ఏం వాడుతున్నామో అక్కడ మెన్షన్ చేయడం స్క్రీన్ మీద, అలా చేద్దామని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఓకే అనుకుంటే కామెంట్లో చెప్పండి, లేదు అనుకున్నా కూడా కామెంట్లో చెప్పండి. నేను ఇక్కడ హార్ట్ షేప్ చూసారా ఎంత ఈజీగా round round to heart shape ఎంత బాగా వచ్చింది కదా. ఇక్కడ నేను నోజల్తో ఫ్లవర్స్ అయితే వేసేసాను. ఫ్లవర్స్ రోజ్ ఫ్లవర్స్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఒక సిస్టరు పేస్ట్రీస్ ఎలా రెడీ చేసుకోవాలని కూడా అడిగారు. తను ఆల్రెడీ హోమ్ బేకరీ స్టార్ట్ చేసిందంట. నాకు కొంచెం గమ్మత్తుగా అనిపించింది తన మాట అప్పుడు విన్నప్పుడు. నాకు డైరెక్ట్ వాట్సాప్ పర్సనల్ గ్రూప్లో అడిగిందనమాట. కేక్కి కేక్కిను పేస్ట్రీకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మనం కేక్ రౌండ్ షేప్ చేసినా స్క్వేర్ షేప్ చేసినా పేస్ట్రీస్ లాగా కట్ చేసి ఇచ్చినప్పుడు అది పేస్ట్రీ అవుతుందన్నమాట. అంటే సేమ్ ప్రాసెస్ అనమాట. క్రషెస్ యూస్ చేయడం కానీ లేయర్ బై లేయర్ మనం ఇప్పుడు ఎలాగైతే షుగర్ సిరప్ అవన్నీ అప్లై చేసుకున్నామో సేమ్ టు సేమ్ ఉంటుంది. పేస్ట్రీకును కేక్ ఏం పెద్ద తేడా ఉండదు. మనం కట్ చేసుకునే పీస్ని బట్టి మనం ట్రయాంగిల్లో కట్ చేసుకుంటాం రౌండ్ షేప్ టిన్లో, స్క్వేర్ షేప్ టిన్లో అయితే స్క్వేర్ షేప్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటాం అనమాట. ఒక్కొక్క పేస్ట్రీ వచ్చేసి ఎంత సేల్ చేస్తారు అని అడుగుతున్నారు. ఒక్కొక్క పేస్ట్రీ వచ్చేసి నేను sixty to sixty five rupees sale చేస్తానమాట. అంటే ఒక్క వన్ కేజీ నైన్ ఇంచెస్ టిన్లో నేను వన్ కేజీ కేక్ బేక్ చేసినప్పుడు వచ్చే పేస్ట్రీ సైజ్ ఉంటుంది కదా, అంత అంత పెద్ద సైజ్ పేస్ట్రీస్ అయితే నేను సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అయితే సేల్ చేస్తానన్నమాట. ఒక వన్ కేజీ కేక్లో నాకు ఎయిట్ పీసెస్ ఇలా అయ్యేలాగా చూసుకుంటాను అనమాట. మీలో కనుక మన ఛానల్ ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నాకు వచ్చిన ఆర్డర్స్ మీకు నేను ఇలాగ చూపిస్తున్నాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టానని. రస్మలై కేక్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. Rasmalai best home made rasmalai cake ఎలా రెడీ చేసుకోవాలో కూడా చూపించాను. Thank you thank you for watching.